నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రజెంట్ వరుస సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ తన ఖాతాలో వేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే ఇప్పటికే 2023లో వచ్చిన భగవంత్ కేసరి, 2024లో వచ్చిన డాకు మహారాజ్ సినిమాలతో ఈ తరం హీరోలకు గట్టి పోటీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు 2025లో కూడా పోటీకి సిద్ధమయ్యాడు బాలయ్య. ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ అఖండ 2, 2021లో వచ్చిన అఖండ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక దానికి సీక్వెల్గా అఖండ 2 తెరకెక్కడంతో ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు కూడా పార్ట్ 2పై భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రానికి సంబంధించి ఇప్పటికే షూటింగ్ కూడా స్టార్ట్ కాగా ఇప్పటికే వదిలిన పలు అప్డేట్స్ ఆడియన్స్ను ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. ప్రజెంట్ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ యొక్క మూవీ నుంచి బాలయ్య ఫస్ట్ లుక్ను ఈ నెల చివరిలో మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేసేందుకు చిత్రబృందం సన్నాహాలు చేస్తూ ఉంది. ప్రజెంట్ ఈ యొక్క న్యూస్ మాత్రం వైరల్గా మారడంతో ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా బాలయ్యబాబు కూతురు ఎం తేజస్విని నందమూరి ఈ యొక్క చిత్రానికి సమర్పురాలుగా వ్యవహరిస్తూ ఉండగా ఈ యొక్క చిత్రాన్ని 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా అఖండ 2లో రెండు విభిన్నమైన పాత్రలు కనువిందు చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది అని చెప్పాలి. అయితే ఇది ప్యాన్ మేడ్ పోస్టర్ అని చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంది. అయితే ఇది అఖండ 2 లేటెస్ట్ లుక్ అంటూ ఫ్యాన్ మేడ్ పోస్టర్లు సోషల్ మీడియాలో పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన AP deputy CM power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు అచ్చం ఆ యొక్క పరమశివుడి అవతారంలో చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుణ్ణి చూసినట్లు విధంగా అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టరే ఈ రేంజ్లో ఉంటే రేపు బోయపాటి విడుదల చేసే ఆ యొక్క పోస్టర్ ఇంకే రేంజ్లో ఉంటుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డునైతే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.